అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము లూకా సువార్త 1వ అధ్యాయము 52వ వచనం. సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెదను. దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా చెప్తుంది ఏమంటే, సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కిస్తాను అని చెప్తున్నాడు. ఇక్కడ దేవుడు చెప్పాడు ఏమంటే, సింహాసనముల మీద ఎవరైతే బలవంతులు ఉన్నారో, మిడిసిపడే వాళ్ళు ఉన్నారో, గర్వించే వాళ్ళు ఉన్నారో, అహంకారులు ఉన్నారో వారందరినీ పడద్రోస్తా. వారిని పడద్రోసి దీన మనసు గలవారు ఎవరైతే ఉన్నారో, దీనత్వం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో, సాత్వికమైన మనస్సు గలవారు ఎవరైతే ఉన్నారో, మరి ముఖ్యంగా దేవుని ఎడల భయము భక్తి కలిగి జీవించే వాళ్ళు ఎవరున్నారో, దేవుణ్ణి వెంబడించే వాళ్ళు ఎవరున్నారో, దేవుణ్ణి మహింపరిచే వాళ్ళు ఎవరున్నారో, దేవుని చిత్తాన్ని వెతికే వాళ్ళు ఎవరున్నారో, దేవుణ్ణి అనుసరించి నడిచే వాళ్ళు ఎవరున్నారో, నాకు మొదట దేవుడు, తర్వాత ఎవరైనా ఏదైనా అని ఆలోచించేవారు, అలా ప్రవర్తించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని దేవుడు సింహాసనముల మీద కూర్చోబెడతాడు. Praise the lord. అలా అని చెప్పి దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. కాబట్టి అంటే యోసేపు దేవుని ఎడల భయభక్తులుగా కలిగి ఉండే వచ్చిన శ్రమలన్నింటినీ కూడా ఎదుర్కొన్నాడు. అలాగే ఆ శ్రమల్లో దేవుణ్ణి దూషించలే ఎక్కడ కూడా, ఆ శ్రమల్లో దేవుణ్ణి పక్కన పెట్టలే ఎక్కడ కూడా. ఆ శ్రమల్లో ఏంది ప్రభా ఎప్పుడు చూసినా నాకే ఈ శ్రమలు, నాకే ఈ బాధలు, అరే ఎంతమంది ఉన్నారు వాళ్ళకి పెట్టచ్చుగా, నన్ను ఎందుకు ఊరికే ఇట్లా సతాయిస్తానని చెప్పేసి దేవుణ్ణి దూషించలే ఎక్కడ కూడా, దేవుణ్ణి అడగలేదు ఎక్కడ కూడా. ఎన్ని శ్రమలు వచ్చినా కూడా ఇంకా దేవుని పైన ఆధారపడడం నేర్చుకున్నాడు, ఇంకా ఎక్కువ దేవుని పైన ఆనుకోవడం నేర్చుకున్నాడు, ఇంకా ఎక్కువ దేవునితో సహవాసం చేయడం, ఇంకా ఎక్కువ దేవుని పైన ఆనుకొని ఆధారపడి, తండ్రి నాకు సహాయం చేయండి, నా ప్రతి పరిస్థితిని నువ్వు చూస్తున్నావు నాకు తెలుసు అని చెప్పి ఆయన పైన ఆధారపడ్డాడు. అందుకే సింహాసనం ఎక్కాడు. Praise the lord. ఆ సింహాసనం మీద ఉన్న పరువుని దేవుడు దించేసి యోసేపుని ఎక్కించాడు కదా. దీన మనస్సు కలిగి ఉండాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి. Praise the lord. అలాగే సౌలు కూడా ఒకప్పుడు దేవుడు ఏర్పరచుకున్న పాత్ర, రాజుగా నియమించాడు. కానీ సౌలు తర్వాత తర్వాత ఏమైంది అంటే దేవునికి లోబడలా, దేవుని పట్టించుకోలే, ఆయన ఇష్టానుసారంగా తిరిగాడు. ఇంకా నేను రాజును కదా, నాకు తెలియంది ఏముంది అనే లెక్కలో తిరిగాడు. అందుకే ఆ సింహాసనం నుంచి తప్పించబడ్డాడు. ఆ సింహాసనం మీదకి ఎవరు వచ్చారు? దావీదు గారు వచ్చారు. దావీదు గారు ఎలా ఉన్నారు? అహంకారంతో, గర్వంతో, నన్ను మించినోడు ఎవడున్నాడు అని అలా ఉన్నాడా? లేదు. దేవుని పైన ఆధారపడ్డాడు, దేవునితో సహవాసం చేశాడు. నా దేవునికి మించిన వారు ఎవరు లేరు, నాకు నా దేవుడే కావాలి, నాకు ఆయన ఉంటే చాలు, నేను నిత్యము ఆయన్ని ఆరాధిస్తూ, కొనియాడుతూ, కీర్తిస్తూ, ప్రార్థిస్తూ ఉంటే నాకు చాలు, అది నాకు కావాల్సింది అని దేవుని పైన ఆధారపడ్డాడు. దీన మనస్సు కలిగి జీవించాడు కదా. అలా ఎంతమంది అయితే దీనత్వం కలిగి ఉంటారో, దీన మనస్సు కలిగి ఉంటారో, తగ్గింపు మనసు కలిగి జీవిస్తారో, దేవుని మహిమను వెతుకుతారో, దేవుని చిత్తాన్ని వెతుకుతారో, దేవునికి నచ్చినట్టు నేను జీవించాలి, ఆయనకు నచ్చినట్టు నేను ప్రవర్తించాలి, ఆయన ఇష్టమే నా ఇష్టము అని ఎంతమంది ఇలా ఆలోచన చేసి ఆయనకు నచ్చినట్టు జీవిస్తారో వారందరూ కూడా ఖచ్చితంగా సింహాసనం ఎక్కుతారు. Praise the Lord. గర్వపడే వాళ్ళందరూ కూడా సింహాసనముల నుంచి తొలగించబడతారు. బలవంతులు, బలహీనులు ఉంటారు కదా, వాళ్ళనే దేవుడు ఏర్పరచుకొని సింహాసనం మీద కూర్చోబెడతారు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో, చెక్ చేసుకో. నేను ఎలా ఉన్నాను? దీన మనసు కలిగి ఉన్నానా లేదా? తగ్గింపు మనసు కలిగి ఉన్నానా లేదా? మరి ముఖ్యంగా దేవునికి లోబడుతున్నానా లేదా? దేవుని చిత్తాన్ని వెతుకుతున్నానా లేదా? లేకపోతే దేవునికి వ్యతిరేకంగా ఉన్నానా? దేవునికి విరుద్ధంగా ఉన్నానా? దేవునికి నచ్చని పాపాల్లో ఉన్నానా? దేవునికి నచ్చని రీతిగా నేను పాపం చేస్తున్నాను, నేనేం చేస్తున్నాను, ఎలా ఉన్నాను అని ఒకసారి నిన్ను నువ్వు చెక్ చేసుకో. ఒకవేళ దేవునికి విరుద్ధంగా ఉంటే, దేవునికి వ్యతిరేకంగా ఉంటే, దేవునితో సహవాసం చేయకుండా లోకంతో సహవాసం చేస్తుంటే, దేవునికి విరుద్ధంగా వ్యతిరేకంగా పాపం చేస్తుంటే, వాటన్నిటిని బట్టి కూడా దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా నన్ను క్షమించండి స్వామి, నన్ను మన్నించండి అయ్యా, మీకు వ్యతిరేకంగా పాపం చేస్తున్నాను, తెలిసి తెలిసి చేస్తున్నాను తండ్రి, నేను పూర్తిగా ఆ పాపానికి వశుడిని అయిపోయాను తండ్రి, నేను మీ ఎద్దకు రాలేకపోతున్నాను, మీతో సహవాసం చేయలేకపోతున్నాను, గర్విస్తున్నాను తండ్రి, అహంకారం ఎక్కువైపోతుంది, నన్ను క్షమించండి అయ్యా, వీటన్నిటి నుంచి నాకు విడుదల కావాలి, నేను దీన మనసు కలిగి జీవించాలి, మీ బలమైన బాహు క్రింద నేను దీన మనస్కుడై ఉండాలని ఆశపడుతున్నాను, మీకు మహిమకరంగా జీవించాలని ఆశపడుతున్నాను, మీ మహిమను వెతకాలని ఆశపడుతున్నాను, నాకు సహాయం చేయనని ఆయన యొద్దకు వచ్చి అడుగు, నీ జీవితం మారుతుంది. ఖచ్చితంగా నువ్వు కూడా సింహాసనం ఎక్కుతావు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఈ మాటలు విన్న తర్వాత ఆలోచించి కరెక్టే, నేను మార్చుకోవాలి నా జీవితాన్ని అని చెప్పి దేవుని దగ్గరికి వస్తున్నారు, వారందరూ కూడా రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు. దయగలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. నాయన ప్రభా, సింహాసనముల నుండి బలవంతులను నేను పడద్రోస్తాను, దీనులను ఎక్కిస్తానని చెప్పి మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నాయన ప్రభా బలవంతులుగా అహంకారంతో, నాయన ప్రభా గర్వంతో యేసయ్య మిడిసిపడుతున్నారు, ఎగిసిపడుతున్నారు, నన్ను మించినోడు ఎవడున్నాడు అని నాయన గర్వంతో ఊగిపోతున్నారు తండ్రి. వారందరినీ మీరు సింహాసనం నుండి పడద్రోయబోతున్నందుకు స్తోత్రాలు. అయినా దీన మనస్సు కలిగి, తగ్గింపు మనసు కలిగి, అయ్యా ఇన్ని రోజులు గర్వించాను ప్రభా, ఇన్ని రోజులు అహంకారంతో ఊగిపోయాను ప్రభా, అయ్యా ఎన్ని రోజులు నైనా ప్రభా నేను ఎన్నో రకాల తప్పులు పాపాలు చేశాను అయినా ప్రభా దయ ఉంచి నన్ను మన్నించండి అయ్యా, నన్ను క్షమించండి ప్రభా అని దీన మనస్సు కలిగి తండ్రి తగ్గింపు మనసుతో మీ యొద్దకు వచ్చి క్షమాపణ కోరుతున్నారు. వారి పాపాలన్నీ ఒప్పుకొని అయ్యా నన్ను మన్నించండి అని నన్ను క్షమాపణ కోరుతున్నారు. మీ పాదాలు పట్టుకుంటున్నారు, కన్నీటితో మీ పాదాలు కడుగుతున్నారు. వారందరి జీవితంలో మీరు కార్యాలు చేయండి. వారి పాప శాప దోషాల నుంచి వారికి విడుదలనివ్వమని దేవా, వారి జీవితంలో కార్యాలు చేయమని, మీకు ఇష్టమైతే సింహాసనముల మీదకి వారిని ఎక్కించమని, మీ సేవార్థం వాడుకోమని, మీకు మహిమకరంగా వారందరినీ నన్ను మమ్మల్ని కూడా వాడుకోమని, బలపరచమని, కృపచూపమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.